అరగంట ఆంబోతు అంబటి రాంబాబు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలోనూ ఇప్పుడు రేపు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రానికి ముందుకు నడిపించాలంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మాధ్యమ సాధ్యం అటువంటి వ్యక్తిని ఈ రకంగా ఈ ఈరోజు నన్ను నిన్ను భయపెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి అంటే మన నా నారా లోకేష్ అయినా రావాలని చెప్పి ఈరోజు మీరు నువ్వు మాట్లాడుతాను మరి నిన్ను భయపెట్టాలంటే ఎవరూ రావాల్సిన అవసరం లేదు తెలుగుదేశం జెండా పట్టుకొని కార్యకర్తలు రోడ్డు ఎక్కితే చాలా నువ్వు భయపడిపోయే పరిస్థితి ఉంటుంది ఈరోజు మాధవి గారు మాధవి గారితో పాటు ఈరోజు కార్యకర్తలు అందరూ రోడ్డు మీదకి వస్తేనే ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి మా టైగర్ మాధవి జాలని అక్కడ కదిలించలేని పరిస్థితి ఉంటుంది నీకు కూడా ఈరోజు ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకో నువ్వు అక్కడ లోకల్ రాజకీయాలు ఏదో ఇన్ఛార్జీలు ఇస్తారని మీ నాయకుడు ఏదో నీకు చేసి పెడతాడని కొత్త పదవులు కడతారనే ఒక ఆలోచనతో ఈరోజు అక్కడికి వెళ్లి ప్రజల్ని రెచ్చగొట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈ ఇటువంటి వ్యాఖ్యలు చేసేది జనాల్లోకి వెళ్లాలనే పద్ధతి కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మానుకోవాలి ఈరోజు ఇటువంటి వ్యాఖ్యలు చేసి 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 ఈ రాష్ట్రాన్ని ఏ స్థాయికి దిగజార్చారనే విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈరోజు గమనించుకుంటున్నారు ఇదే పద్ధతిలోనూ ముందుకు పోతే ప్రజలే తిరుగుబడతారు ముందు తెలుగుదేశం కార్యకర్తలు తిరుగుబడే స్థాయికి తెచ్చుకున్నాం నెక్స్ట్ ప్రజలు తిరుగుబడతారు రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టే రోజు ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది అంబటి బాబు గుర్తుపెట్టుకో ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ ఇటువంటి పనికిమాలను రాజకీయాలు చేసుకుంటూ ముందుకు వస్తే నీకు ఖచ్చితంగా తగిన శాస్తి జరుగుతుంది జరుపుతాము